అందరికీ నమస్తే అండి. వేణుస్వామి గురించి మనం మొన్నే మాట్లాడుకున్నాం. వేణుస్వామి గారు, మీరు ఏది పడితే అది మాట్లాడమాకంటే అందరూ మీ జాతకం చెప్తానంటారు.
ఉండాలి.
మీరు ప్రతి దాంట్లోనే ఏలెట్టేసి మిమ్మల్ని ఎవరు అడగకపోయినా ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో వాళ్ళ ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగిందనుకో, దాన్ని బోర్డు వేసుకుని వచ్చేస్తాడు. రీసెంట్గా నాగ చైతన్య శోభిత నిశ్చితార్థం జరిగితే ఓ బోర్డు వేసుకుని వచ్చాడు. అప్పుడే 2027లో విడిపోతారని చెప్పేసి అని. అప్పటి నుంచి వేణుస్వామి మీద ట్రోలింగ్ మామూలుగా లేదు, ప్రతి ఒక్కరు బుద్ధులు తిట్టడమే. నిన్న TV5లో కూడా మూర్తి గారు అయితే చెడు కూడా ఆడుకున్నాడు, మామూలుగా కాదు. ప్రతిదీ కూడా ఆధారాలతో చూపించి, వేణుస్వామి నీకు అసలు బుద్ధి ఉందా, నీకు ఏం పోయా కానీ ఇది, అసలు నీకు శాస్త్రాలు తెలుసా, అసలు నువ్వు చదువుకున్నావా, నువ్వు దేని ఆధారంగా జాతకాలు చెప్తానంటున్నావు, ఎవరన్నా ఇంట్లో ఒక శుభకార్యం చేసుకుంటే దరిద్రులాగా శనిగాలాగా వచ్చేసి అప్పుడు ఇడిపోతారని చెప్పేసి అప్పుడే జాతకం అని చెప్పేసి అని శాపనార్థాలు లాంటివి పెడుతున్నావు నువ్వు అని చెప్పేసి అని మూర్తి గారు చెడు కూడా ఆడేశాడు. కాలితే ఒకసారి TV5లో చూడండి, లింక్ ఉంది. అయితే తిరుపతి నుంచి ఒక అతను ఫోన్ చేశాడనమాట, వేణుస్వామి అపాయింట్మెంట్ కావాలి, వేణుస్వామికి అపాయింట్మెంట్ కావాలి, ఎంత తీసుకుంటారు? సో అటు పక్కన ఉన్న మా లేడీ మాట, అటు పక్కన ఉన్న లేడీ ఏం చెప్పిందంటే, టైము, డేట్ ఆఫ్ బర్త్, మీ ఉండే ఏరియా, అలాగే ఒక 10,000 రూపాయలు. అంటే వేణుస్వామిని కలవాలంటే, వేణుస్వామి అపాయింట్మెంట్ తీసుకోవాలంటే 10,000 రూపాయలు అంట. సరే, ఆ తర్వాత జాతకం చెప్తాడా లేదంటే ఏమైనా పూజలు చెప్తాడా, మళ్ళీ ఆ పూజలకి అన్నింటికి సపరేట్గా ఫీజు ఉంటుంది, పక్కన పెట్టండి. అయితే ఒకసారి ఆ ఆడియో కాల్ వినిపిస్తే ఒకసారి వినండి. మామూలుగా చెడు కూడా ఆడుకున్నాడు అటుపక్క వ్యక్తి అయితే. వేణుస్వామిని బూతులే, ఒకసారి వినిపిస్తాను చూడండి.
అంటే ఎలాగండి స్వామి గారిది?
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ఇది నేను తిరుపతి నుంచి అండి.
ఓకే, ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. మీ పేరు, మీరు ఉండే ఏరియా నార్మల్ టెక్స్ట్ మెసేజ్ చేయండి.
ఉమ్.
అపాయింట్మెంట్ ఉండే ఒక రోజు ముందు మేమే మీకు కాల్ చేసి ఇన్ఫార్మ్ చేస్తాం. అప్పుడు వచ్చి కలవాలి.
అవునా? ఎంత అండి వేణుస్వామి గారికి అపాయింట్మెంట్కి?
ఒకరికి 10,000 అండి. డేట్ ఆఫ్ బర్త్, టైం ఉండాలి.
అవునా?
అపాయింట్మెంట్ 10,000 రూపాయలంట. చాలా కాస్ట్లీ వేణుస్వామి మాత్రం. చెప్పేదంతా సొల్లే, ఏది నిజం ఉండదు. ప్రజలను భ్రమంలో పెట్టి జాతకాల పేరుతో, మూఢనమ్మకాల పేరుతో ఎవడన్నా చెప్పొచ్చు ఏముంది. ఇప్పుడు 100లో 10 జరిగింది అనుకో, లేదంటే 100లో 20 30 జరిగింది అనుకో, నేను చెప్పిన ఆ 20 30 వాటిని హైలైట్ చేసుకుంటాం, జరగని వాటిని పక్కకు దూసేస్తాం. అలా చాలామని అయిపోతున్నాడు. ఇప్పుడు చూసారా ఏ స్థాయికి వెళ్ళిపోయాడు, 10,000 అంట ఏకంగా. అంటే 10,000 రూపాయలు తీసుకుని వెళ్ళిపోతే ఏం చెప్తాడు? ఆయన జాతకం ఆయనకే తెలియదు, ఆయన జాతకం ఆయనకే తెలియదు. ఆయన జాతకం ఆయనకు తెలుసుంటే కనుక ఇలా అందరి చేత తిట్లు ఎందుకు తింటాడు? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా సందర్భాలు చెప్పా, వేణుస్వామి అనేటోడు ఒక దొంగ, వాడిని నమ్మకండి. ఊరికే ప్రజల నమ్మకాలతోటి సొమ్ము చేసుకుంటున్నాడు అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఇప్పుడు మళ్ళీ వార్తలోకి ఎక్కేసాడు చూసారా. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత సింపుల్గా క్షమించండి, నేను ఎప్పుడూ సినీ ప్రముఖుల గురించి, రాజకీయాల గురించి నేను ఎక్కడ జాతకం చెప్పను.
ఏదంటే నా పని నేను చూసుకుంటాను అన్నాడు. రీసెంట్గా ఏదైతే హైలైట్ ఉందో, ఏదంటే ఒక వార్త హైలైట్ అవుతుందో, సెలబ్రిటీస్ది కావచ్చు, ఇంకోటి ఏదైనా కావచ్చు, ధన్మని దిగిపోతాడు. అలాగే దిగిపోయాడు. నాగ చైతన్య శోభిత నిశ్చితార్థం జరగంగానే వచ్చేసాడు. మళ్ళీ హైలైట్ అవ్వడానికి మళ్ళీ వార్తల్లో ఉండాలి. వార్తల్లో ఉండే ప్రయత్నాలు మట్టి ఇవన్నీ కూడా ఫేమ్ కోసం తాపత్రయం. వేణుస్వామి ఏది చేసినా సరే ఫేమ్ కోసం చేస్తాడు, పేరు కోసం. ఏదో రకంగా మన పేరు 10 నోళ్ళలో నానుతుంది కదా, మీడియాలో వస్తుంది కదా, మీడియాలో చర్చించుకుంటున్నారు కదా మన గురించి. మళ్ళీ రేపు ఎప్పుడో ఒక వీడియో వదులుతారు మూర్తి గారి పైన, నేను అలా అనలేదు, నేను ఎలా అన్నాను అని చెప్పేసాను. నేను మూర్తి గారు క్లియర్గా చెప్పారు, నీ బట్టలు ఇప్పేసి నిలబెట్టేసాడు. ఒకసారి చూస్తా వెళ్ళి. సరే, ఈ ఆడియో వినిపిస్తాను చూడండి.
10,000 అండి?
అవునండి.
తగ్గించుకోరా అండి? తగ్గేదేమో.
ఏం లేదండి.
అవునా?
ఓకే,
ఏమండి, హలో హలో, ఒకవేళ ఆయనకి మేము జాతకం చెప్పాలంటే మాకెంత ఇస్తాడు ఆయన?
చెప్పండి. అట్లేం ఉండదండి.
ఆయనకి మేము చెప్తాం జాతకం.
మంచిది సార్, మంచి చెప్పుకోండి.
అదే చెప్తాను, నాకు వాట్సాప్ చేయమని చెప్పండి వాడిని.
మాకు ఫోన్ చేయకండి అలాంటప్పుడు. అవసరం లేదు. నేను ఎందుకు చేస్తా భయ్? నువ్వు ఫోన్ చేసినావు ఏయ్, మర్యాదగా మాట్లాడు, మర్యాదగా మాట్లాడు.
చెప్పు కాదు, మాకు చేయమని వాట్సాప్. వాడికి నేను చెప్తా. వాడిని ఎవడు అడిగాడు ఇప్పుడు?
అవసరం అసలు నువ్వు ఫోన్ చేసింది నాకు. నువ్వు ఫోన్ చేస్తే నేను సమాధానం నువ్వు చేసినావు ఫోన్, నేను చేయలే.
నేను చెప్పేది నువ్వు నాగ చైతన్యకి శోభితాకి వాళ్ళకి ఎవరు చెప్పమన్నాడు జాతకం?
మాకు అవసరం లేదు. నీకు అవసరం ఉంది కాబట్టి నువ్వు చేసినావురా భయ్.
వాడిని అడగకుండా ఎవరు చేయమంటున్నాడు జాతకాలు? జనాలకి ఎవరు చెప్పమంటున్నారు జాతకాలు?
మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు.
వాడిని అడ్డమైన వాళ్ళని. శుభమాని ఏదో పెళ్లి చేస్తున్నట్టు వాళ్ళ బతుకులు ఆడుకుంటున్నాడు వాడు.
అవును, ఇప్పుడు ఎవడు ఆడుకున్నాడు?
వాడికి పని పాట లేదా?
ఎవడు ఆడుకున్నాడు? ఉన్న వాస్తవం చెప్పారు, ఉన్నది చెప్పారు.
ఇప్పుడు నేను అడిగి నేను క్లియర్గా ఏం వాస్తవము? డిసప్పాయింట్ అవుతారు. ఒక నెగిటివ్ చెప్తే అంటే ఉండదా బాధ?
అరే ఇంతకు ముందు చెప్పింది జరిగిందా లేదా? ఇంతకు ముందు చెప్పింది జరిగిందా?
ఏది?
అటుపక్క లేడీ కూడా ఎవరో వేణుస్వామి బాగా పర్సనల్ అభిమాని అనుకుంటా, లేదంటే మరి వాళ్ళ ఇంట్లో ఎవరైనా మాట్లాడుతున్నారో తెలియదు, కానీ కవర్ చేసుకోవడానికి కూడా సిగ్గు ఉండాలి. పైగా ఎవరైనా ఏదైనా మాట్లాడితే వాడిపైన బూతులు దాడి, ఇలా ఉంటుంది వేణుస్వామితో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, వేణుస్వామి అనేటువంటి ఒక దొంగ. మీరు అనవసరంగా ఏదో చెప్తాడనో, వాడు చెప్తే ఏదో మన జీవితాలు బాగుపడిపోతాయనో, మన జాతకంలో ఏదో మార్చేస్తాడనో అని చెప్పేసి అని అనుకోమాకండి. ఒకవేళ వేణుస్వామి దగ్గరికి వెళ్ళారనుకో, మీ జాతకం బ్రహ్మాండంగా ఉంది, మీరు ఒక సంవత్సరంలో లక్షాధికారో కోటీశ్వరులు అయిపోతారు అని చెప్పేసి అని అన్నాడు అనుకో, మనం ఏ పని చేయకుండా వేణుస్వామి చెప్పాడు కదా, ఇగో మన జాతకంలో ఎలా ఉంది కదా అని చెప్పేసి అని ఇంట్లో తినేసి దుప్పటికప్పు పడుకుంటే పనులు జరిగిపోతాయా? ఒకసారి ఆలోచించండి. అరే ఏదైనా మనం చేసే పనిని బట్టి ఉంటుంది. మనల్ని మనం నమ్ముకోవాలి. మనం కష్టపడితేనే రూపాయి వచ్చేది. జాతకాల వల్ల ఇంకో దానివల్ల ఏది రాదు. అంటే చాలామంది ఏమనుకుంటారంటే నిజంగా అక్కడికి వెళ్ళిన తర్వాత మన జీవితాలు మారిపోయినాయి అని చెప్పేసి అని అనుకుంటారు. ఏం కాదు, నువ్వు చేసే పనిని బట్టే మారుతాయి. నీ జీవితం బాగుండాలన్నా, నాశనం అయిపోవాలన్నా, నువ్వు బాగుపడాలన్నా, సర్వనాశనం అయిపోవాలన్నా అంతా నీ చేతుల్లోనే ఉంటుంది. నువ్వు చేసే పనిని బట్టే ఉంటుంది. అంతేగాని నేను చెప్తాను నాకు 1,00,000 రూపాయలు ఇచ్చేసి నీ జీవితం బాగు చేసేస్తానంటే అందరూ ఆర్థికంగా ఇబ్బందులు ఎందుకు ఎదుర్కొంటారు? చాలామంది ఉన్నారు కదా రాష్ట్రంలో, చాలామంది కుటుంబీకులు ఆడుతూ ఉంటారు కదా. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. ప్రతిసారి మనం వేణుస్వామి దగ్గరికి వెళ్ళిపోకూడదు. అంటే వేణుస్వామి లాంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళకూడదు అంటున్నా.
వాస్తవానికి వాడి జీవితం అంటే అందరి జాతకాలు చెప్పి అందరి చేత ఎలా తిట్లు తినే బదులు వాడి జాతకం వాడు చూసుకొని, ఓకే మనం ఏ పని చేస్తే బాగుంటుంది, ఇక ఈ పని చేస్తే బాగుంటుంది, లైఫ్లో సెటిల్ అయిపోవచ్చు, లక్షలు సంపాదించుకోవచ్చు, కోట్లు సంపాదించుకోవచ్చు అనుకొని ఆయన జాతకం ఆయన చూసుకొని ఆయనే సంపాదించుకుంటాడు కదా. ఇలా ప్రకటనల పేరుతో మీరు నా దగ్గరికి రండి, నా దగ్గరికి రండి, ఇదిగో నా ఫోన్ నెంబర్ ఇదిగోండి, అపాయింట్మెంట్కి 10,000 రూపాయలు ఇవ్వండి అని ఎందుకు అడుక్కుంటాడు? ఆలోచించండి ఒకసారి. నిజంగా జాతకాలు అంటే ఎదుటి వ్యక్తి జాతకం ఇలా తెలిసిపోతే, ఇలా జాతకాలు చెప్పి జీవితాలు మార్చేసే వ్యక్తులైతే వాళ్ళ జాతకం వాళ్ళు చూసుకొని వాళ్ళే సంపాదించుకుంటారు కదా, చక్కగా కోట్ల రూపాయలు గడించేసుకోవచ్చు, దేశంలో అత్యధిక ధనవంతుడు అయిపోవచ్చు. అబ్బే అలాంటి కార్యక్రమాలు చేయరు. జ్యోతిష్యుల పేరుతో మళ్ళీ ప్రకటనలో మీరు మా దగ్గరికి రండి, ఆర్థిక సమస్యలు ఉన్నాయా, ఆ సమస్యలు ఉన్నాయా, ఆ పూజ చేస్తాం, ఈ పూజ చేస్తాం అని అడుక్కోవాల్సిన పరిస్థితి ఏముంది వాళ్ళకి? లేదు కదా. సో మన నమ్మకాలతో వాళ్ళు ఆడుకుంటున్నారంతే, అది మన బలహీనత అనుకోవాలంతే. సాధారణంగా ఎక్కువ శాతం మంది నమ్ముతారు, ఇలాంటివి నమ్మే మోసపోతూ ఉంటారు అన్నమాట. డబ్బులు తగలేయాలంతే, పోనీ 10,000 రూపాయలు 15,000 రూపాయలు అని వీళ్ళ దగ్గర ఉన్న డబ్బులు అంటే కాదు, అవి కూడా అప్పో సప్పో చేసి తీసుకెళ్ళాలి వాళ్ళ దగ్గరికి, అది కూడా అప్పో సప్పో చేసి తీసుకెళ్ళాలి. అయితే కొంచెం కాస్ట్లీ సలహా అంతే, ఏదో చిన్న సలహా ఇస్తాడు, ఆ సలహా కొద్ది కాస్ట్లీ అంతే, ఓ 10,000 రూపాయలు. 10,000 రూపాయలు తగలేసి మనం సలహా తీసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా పాటిస్తాడు. ఎవడన్నా ఫ్రీగా ఏదైనా సలహా చెప్పాడు అనుకో, ఎలా నువ్వు నాకు చెప్పేది ఏంటంటాం మనం. అదే వేణుస్వామి లాంటి వ్యక్తులు అయితే డబ్బులు ఎక్కువ తీసుకుంటారు కాబట్టి, డబ్బులు చెల్లించి సలహా తీసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా పాటిస్తారు దాన్ని. ఆ పాటించిన సలహాలో కొంతమంది సక్సెస్ అవ్వచ్చు, కొంతమంది ఫెయిల్ అవ్వచ్చు. అదేదో నువ్వే బుర్రెట్టి ఆలోచిస్తే నీకు కూడా ఆలోచన వచ్చింది. కాబట్టి వేణుస్వామి లాంటి వ్యక్తుల్ని నమ్మమాకండి, అది మ్యాటర్.